జిల్లాకు చెందిన ప్రభుత్వ పాఠశాలలకు చెందిన పలువురు విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో పదికి పది గ్రేడ్ పాయింట్లు సాధించడం అభినందనీయమని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు.
గురువారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లో మహాత్మా జ్యోతిబాపులే గురుకుల ప్రభుత్వ పాఠశాలలు, సాంఘిక సంక్షేమ, గిరిజన, మైనార్టీ సంక్షేమ గురుకుల పాఠశాలలకు చెందిన ఇరవై మంది విద్యార్థులు పదికి పది పాయింట్లు సాధించగా వారిని శాలువాలు, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పదవ తరగతి వార్షిక పరీక్షల ఫలితాలు రాష్ట్ర స్థాయిలో జిల్లాని ఉత్తమంగా నిలిపారని పేర్కొన్నారు. ఈ ఫలితాలు సాధించడానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు కష్టపడితేనే ఈ మైలురాయిని సాధించగలుగుతారని పేర్కొన్నారు. పాఠశాలలో ప్రణాళికాబద్ధంగా ఉపాధ్యాయులు డిసెంబర్ నెల నుండి ప్రత్యేక తరగతులను నిర్వహించి ఈ ఫలితాలను సాధించగలిగారని అన్నారు. ఈ ఫలితాలు విద్యార్థుల జీవితాల్లో మైలురాయిగా నిలుస్తాయని అన్నారు. ఈ ఫలితాలు ఉన్నత చదువులకు, జీవితంలో స్థిరపడేందుకు ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఈ ఫలితాలు సాధించినందుకు విద్యార్థులకు కలెక్టర్ హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ అబ్దుల్ హై, వివిధ పాఠశాలల ప్రిన్సిపాళ్లు, ప్రధానోపాధ్యాయులు, ఇతర అధికారులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.